శుక్రవారం ప్రిల్లర ఏడవ తారీఖు కీర్తన గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచ్చాన్ని ధ్యానం చేసుకున్నాను ఈరోజు వాక్యంగా నీకు ఉపదేశం చేస్తాను నేను నడవలసిన మార్గం నీకు బోధించేదను అని చెప్పేసి అని కీర్తన గ్రంథం ముప్పై రెండవ వచ్చే ఎనిమిదవ వచ్చబడుతూ ఉంది నీకు ఉపదేశం చేస్తాను నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదను ఉపదేశం అంటే పిల్లరా ఉపదేశం అంటే తెలియజేయటం సలహా ఇవ్వటం అడ్వైజ్ చేయటం స్వయంగా దేవుడు అంటున్నాడు నేనే నీకు ఉపదేశం చేస్తా అంటే నేనే నిన్ను గైడ్ చేస్తా నేనే నిన్ను నడిపిస్తా నేనే నీకు మార్గం గురించి తేటగా చెప్తా అని అంటున్నాడు అంటూ నీవు నడవలసిన మార్గంను నీకు బోధించేదను అంటే నేను ఏ మార్గంలో వెళితే నీకు మేలు జరుగుతుందో ఏ దారిలో వెళితే నీకు ప్రయోజనం కలుగుతుందో ఏ పరిస్థితిలో ఉండను వెళితే నీకు ఆశీర్వాదం కలుగుతుందో అది కూడా నేనే నీకు బోధిస్తాను అని చెప్పిస్తాను దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటండి నేను నీకు ఉపదేశం చేస్తాను నేను అడవలసిన మార్గంను నీకు బోధించేద్దను స్తోత్రం కళ యొక్క కీర్తనలో ఇరవై ఐదవ కీర్తనం తొమ్మిదవ కీర్ణలో ఈ విధంగా ఉందండి న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గంను దీనులకు నేర్పును ఒకవేళ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఎవరు పడితే వాళ్ళకి దేవుడు ఉపదేశం చేయడండి ఎవరు పడితే దేవుడు వాళ్ళకి బోధ చేయడు అంతెందుకు మనుషులను మనమే మరి ఎవరు పడితే వాళ్ళకి చెప్పం ఎవరు పడితే వాళ్ళకి తెలియచేయం ఎందుకనంటే వాళ్ళు చెప్పినా వినరు మనం ఎవరు చెప్తామండి మనం చెప్తే వినే వాళ్ళకి చెప్తాం మనం చెప్తే వినే వాళ్ళకి నేర్పిస్తాం మనం చెప్తే నడుచుకునే వారికి బోధిస్తాం అలాగే దేవుని యొక్క ఉపదేశం మనకు ఉండాలని అంటే దేవుడు మనకు బోధించాలంటే మనకు ఒక క్వాలిఫికేషన్ కావాలి ఆ క్వాలిఫికేషన్ ఏంటంటే మనం దీనులమై ఉండాలి స్తోత్రం గాక ఎవరైతే దీనులుగా ఉంటారో ఆ దీనులుగా ఉన్నటువంటి వారి ఆయన న్యాయవిధులను బట్టి ఆయన దీను నడిపిస్తాడంట అలాగే తన మార్గాల్ని దీనులకు బోధిస్తాడంట దేవునికి మహిమ కాక సామెతల గ్రంథము మూడవ అధ్యాయం మొదటి వచ్చిన ఏమైనా రాయపడుతుందంటే నా కుమారుడ నా ఉపదేశం మరొకము నా ఉపదేశము మరొకము నా ఆజ్ఞలను హృదయపూర్వకము గైపును ఏమండి దేవుని యొక్క ఉపదేశాన్ని మనుషుల మనము ఎప్పుడు కూడా మర్చిపోకూడదు మర్చిపోతే అది మనల్ని కీడులోనికి తీసుకెళ్తుంది అది మనల్ని ప్రమాదంలోనికి తీసుకెళ్తుందని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చల్విస్తుంది కనుక దేవుడు చేసే బోధనని దేవుడి ఉపదేశాన్ని మనం హృదయపూర్వకంగా గై కొనాలని చెప్పేసి అని దేవుని వాక్యం సెలవుస్తుంది సామెతల కింద మూడవ అధ్యాయం ఐదు ఆరు వచ్చాయాలను ఒకసారి ధ్యానం చేసుకున్నట్లయితే ఐదు వచ్చే ఈ రీతిగా ఉందండి నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో ఏహో ఎందు నమ్మిక ఉంచుము చాలామంది సొంత తెలివితేటలు సొంత ఆలోచనలు సొంత జ్ఞానం సొంత నడిపింపు ఏమండి దానివల్ల ఎంత నష్టపోతామో తెలుసా దానివల్ల చాలా ప్రమాదం అది ఒక మార్గం వానికి సరిగానే కనపడుతుంది కానీ తొదకు అది మరణం నుంచి దేవుని వాక్యం సెలిగిస్తుంది కాబట్టి నీ సలహా మీద నీ ఆలోచన తలంపు మీద ఎప్పుడు కూడా ప్రయాణం చేయకుండా అది నిర్ధారణ చేసుకోవడం నీకు ఎంతైనా మంచిదని చెప్పేస్తాను ప్రభుపేట మనవ చేస్తా ఉన్నా అందుకే కదా బైబిల్ గ్రంథంలో కర్తలు అనేక మంది ఉంటా ఆశీర్వాదకరము రక్షణకరము రాయబడింది ఒకవేళ మనసు లేదా తలంపు వచ్చింది అనుకోండి దానిని మరి కొద్దిమందితో పంచుకొని వాళ్ళ సలహా తీసుకుంటే అది మంచి నిర్ణయమో కాదు అనేది నీకే అర్థమవుతుంది కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఎప్పుడు కూడా నీ సుబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యహోవయ్యందు నమ్మిక ఉంచుమని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం పిల్లలు అలాగే ఆరో వచ్చిన రాయబడుతున్న మాట ఏంటంటే నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారంలోకి ఒప్పుకొనము అప్పుడు ఆయన నీ త్రావులను సరాలను చేయను ఏంటండి నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారంలో ఒప్పుకొను కొంతమంది వేరే వాళ్ళకి మనం చెప్తే వినరండి వేరే వాళ్ళు ఎవరైనా గద్దించినా ఓర్చుకోరు నువ్వేంటి నాకు చెప్పేది నువ్వేండి నన్ను నన్ను క్రమశిక్షణ తీసుకొచ్చేది నాకు తెలియదా నేను ఏం చేయాలని నాకు తెలియదా అని చెప్పేస్తాను ఎదుటి వారిని తిరిగి ఎదురాడు దుర్భాషలు ఆడుతూ ఉంటారు ఎదురుతో ఎదుగువారిని వ్యతిరేకిస్తూ ఉంటారు పెద్దవారిని వ్యతిరేకిస్తూ ఉంటారు పెద్దవారిని లెక్క చేయరు బోధించేవారు లెక్క చేయరు సేవకులను లెక్క చేయరు ఎవరిని వారికి తెలిసింది కొంచెం వారు ఊహించుకొని వారు అనుకునేది చాలా ఎక్కువ దానివల్ల ఏమవుతుందంటే వారి జీవితాలు పడిపోతూ ఉన్నాయి వారి బ్రతుకులు పడిపోతూ ఉన్నాయి వారి యొక్క భవిష్యత్ అంతా కూడా కూలిపోతూ ఉంది కారణం ఏంటంటే సొంత ప్రవర్తన నమ్ముకోవటం వల్ల స్తోత్రం కలిగిన వాక్యం చెల్లిస్తుంది నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారానికి ఒప్పుకొనము అప్పుడు ఆయన నీ తురావులను చేయను మన మార్గాలు సరిగా ఉండాలి మన మార్గాల్లో ముళ్ళు ఉంటాయి మన మార్గాల్లో బురద ఉంటుంది మన మార్గాల్లో బండలుంటాయి వాటిని దాటాలంటే వాటిని చిక్కుకుంటూ పోవాలంటే అవి సరళంగా మైదానంలాగా ఉండాలి దారిలాగా ఉండాలండి కొంతమంది దారి చూస్తుంటే ఎప్పుడు చూసింది ముళ్ళకంపలాగే అంటే ఒక మార్గంలోకి వెళ్ళాలంటే ఒక ప్రయాణం చేయాలంటే ఒక ప్రదేశంకి వెళ్ళాలంటే ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయండి ఒకవేళ చూస్తుంటే ఎంత సంతోషంగా వాళ్ళు పని అనుకొని సంతోషంగా చేసుకొని జరిగించుకొని వస్తారు ఎక్కడ తేడా ఉంది అంటారంటే వారి మార్గం ఏమో ముళ్ళకంచెలాగా ఉంది వీరి మార్గం ఏమో సరళంగా ఉంది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఉదయకాల సమయంలో నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారంగా నువ్వు ఒప్పుకుంటే కనుక ఏమండి ఆయన నీ త్రావళం సరాలం చేస్తాడు నీ మార్గాన్ని సరళం చేస్తాడు నీకు మంచి త్రోవం చూపిస్తాడు దేవుడిని మాటలు దీవించను గాక ఆ అమ్మాయిని ప్రార్థన చేసుకుందాన్ని కళ్ళు మూసుకున్నట్లయితే పరిశుద్ర ప్రేమలతో నీకు వందనాలయ్యా వాక్యం సెలవిస్తుంది నేను నీకు ఉపదేశం చేస్తాను నీవు నడవలసిన మార్గం నీకు బోధించదని వాక్యం సెలవుస్తుంది ప్రభువ నువ్వు దీనిలోకి బోధించే దేవుడిగా ఉంటా ఉన్నావు తన స్తోత్రాలు సొంత ప్రవర్తన ఆధారపడక ఎవరైతే నీపై ఆధారపడతారో అటువారిని సరైన మార్గం నడిపించి వారి త్రోవల్ని సరళం చేసే దేవుడిగా ఉంటున్నావు ప్రభువ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో ప్రభు వారి పట్ల మీరు కృప చూపించి తనని ఉపదేశం చేయండి నడవలసిన మార్గంలో నడుచుటకు మీరు ప్రేరేపించండి నడిపించండి కార్యం చేయండి పరిశుద్ధాత్మ కూడా మీకు మహిమ కలుగును గాక ఉన్నవాడనవాడ ఈ వాక్యం వింటున్న బిడ్డలు మీరు ప్రోత్సహించండి ఆయన ఉత్సాహపరచండి బలము కలుగని శక్తిని కలిగించే ప్రభావ నూతన హృదయంలో నుంచి ప్రభావ తన్ని వారు మీపై ఆనుకుంటు సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె